హాయ్ అండి, ఈరోజైతే మా విలేజ్ని చూపిద్దామని అనుకుంటున్నాను. చూసేయండి. ఇది మా ఊరు బస్ స్టాండ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదైతే మా ఊరు పేరు. ఇక్కడ నుంచి మా ఊరు స్టార్ట్ అవుద్దండి. ఇలాగొచ్చి ఇదిగోండి కనిపించేదే మా ఊరు. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. వెళదాం, లోపల చూపిస్తాను నేనైతే. ఇదేనండి, ఇలా దారంతా లోపలికి వెళ్ళాలి ఇలాగా. ఇదిగోండి, ఇదైతే మా ఊరు బస్ స్టాండ్. ఇదిగోండి, మా ఊరు బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది నాగేంద్ర స్వామి గుడి. చూసేయండి. ఇదైతే బస్ స్టాండ్ అండి. ఇది ఇక్కడికే వచ్చి బస్సు ఎక్కాలి మేము. ఊరు లోపల ఉంటుంది కానీ మేము వచ్చి ఇక్కడే ఎక్కాలండి బస్సు. మాకు ఇలాగ ఉంటాయండి మాకు పక్కన పొలాలు అయితే. మాకు ఇక్కడ దగ్గరలో కూడా రైల్వే స్టేషన్ అయితే ఉందండి, దెందులూరు రైల్వే స్టేషను. ప్యాసింజర్లు అయితే ఆగాయి. మన కరోనా వచ్చిన కాడి నుంచి అయితే ప్యాసింజర్లు కూడా ఆగుతూ ఆపేశారండి. అందరికీ తెలిసిన విషయమే అది. ఇదిగోండి, ఇటు చూసినా ఎలా ఎటు చూసినా పచ్చదనమేనండి మాకు. ఇది బస్ స్టాండ్ పక్కన మర్రి చెట్టు అండి. వేసవకాలం టైంలో దూర ప్రాంతాలు వెళ్ళే వాళ్ళు ఇక్కడ ఆగి రెస్ట్ తీసుకుంటారు. చాలా బాగుంటుంది. నీడైతే బాగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఇదిగోండి, ఇటు వెళ్తేనేమో ఏలూరు వెళ్తాము, ఇటు వెళ్తేనేమో ద్వారకా తిరుమల వెళ్తామండి. ఇది మా ఊరు రోడ్డు అండి. రండి మా ఊరు చూద్దాము.
మామిడి చెట్లు ఉంటాయండి మా ఊరు రోడ్డు పక్కన బాగా. అయితే కాయలు అయితే కోసేశారు. పంటలు అయిపోయినాయి కదండి, అందుకే మళ్ళీ రెడీ చేసుకుంటున్నారు రైతులు అయితే. దుక్కు దున్ని రెడీ చేసుకుంటున్నారు పొలాలని. ఇటు సైడ్ అయితేనండి మొత్తం పామేల తోటలేనండి. మామిడి చెట్లు అయితే మామిడికాయలు కోసేసారండి, మామిడికాయలు లేవు అసలు. ఇదండి ఇక్కడ నుంచి బస్ స్టాండ్ దగ్గర నుండి మా ఊరికి సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఇలాగ కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇలా దారి పక్కన అంతా పామాయిల తోటలతోటి, కొబ్బరి తోటలు ఇలాగ ఉంటుంది గడ్డి ముళ్ళతోటి. ఫ్యాక్టరీలు చూస్తున్నారు కదండి, మాకు ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయండి ఇటు సైడ్ మా ఊరు పక్కన. ఇది బస్ స్టాండ్ ఇక్కడ నుండి చూస్తే ఇలాగ ఉంటుందండి. మళ్ళీ మనం అక్కడ నుండే వచ్చాము, ఇలాగ ఉంటుంది బస్ స్టాండ్. మా ఊరు ఎంట్రన్స్ అయితే ఇలాగ ఉంటుందండి. బస్ స్టాండ్ నుండి వచ్చిన తర్వాత ఇలా ఉంటుందండి ఎంట్రన్స్లో అయితే. మాకు పామేల తోటలేను వరి పొలాలే కాదండి, కూరగాయ మొక్కలు కూడా పెడతారు మా సైడు. ఇది కూడా మీరు చూడొచ్చు, ఈ వంగ మొక్కలు అండి ఇవి. ఇంకా కాపుకి అయితే రాలేదు. ఇదంతా వంగ తోట అండి ఇది. ఇక్కడైతే చూడండి, పల్లెటూర్లు అంటే చెరువులు కామన్ కదండి. ఇదిగోండి చెరువులు, మాకు 2 చెరువులు ఉంటాయండి మా దగ్గర అయితే. చేపలు కూడా వేస్తారండి ఇందులో. ఇక్కడ చెరువు, అది మీకు గట్టు కనిపిస్తుంది కదండి, అవతల పక్క చెరువు. ఈ రోడ్డు అయితే వేరే ఊరు వెళ్ళొద్దండి, 1 కిలోమీటర్ ఎదరికి వెళ్ళిన తర్వాత వేరే ఊరు వస్తే. ఇవండి చెరువులు. ఇది కూడా మీకు ఒక గుడి కనిపిస్తుంది కదా, అదైతే రామాలయం అండి. అక్కడ కూడా వెళ్దాము, అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఎదరండి ఫ్రంట్ వ్యూ మా ఊరు ఇలాగ ఉంటుందండి. ఇదైతే మా ఊరు వాటర్ ట్యాంక్ అండి. మా ఇక్కడి నుంచి వస్తాయి వాటర్ సప్లై, బోర్ నుండి ఇందులోకి వస్తాయి. బోర్ అయితే ఇందాక మీకు రామాలయం చూపించాను కదండి, ఆ రామాలయం దగ్గర ఉంటుంది బోరు. అక్కడ నుండి ఇందులోకి వచ్చి ఇక్కడ నుంచి మాకు వస్తాయి. కిందేమో వాటర్ ప్లాంట్ ఉందండి. ఇక్కడికే వచ్చి మేము ఆర్ఓ వాటర్ తీసుకుంటాము. ఇదేనండి వాటర్ ప్లాంట్ అయితే. పొద్దున్నే సాయంత్రం ఇస్తారు ఇక్కడ ఆర్ఓ వాటర్. ఇక్కడికి వచ్చి మేము తీసుకుంటాము.
ఇదండి మా ఊరు. పైనుండి చూస్తే ఇలాగ ఉంటుంది. మీకైతే చెరువులు చూపించాను కదండి, ఇవ్వండి ఇవేనండి చెరువులు. ఒక దాంట్లో వాటర్ ఉన్నాయి, రెండు దాంట్లో వాటర్ లేవు. ఆయాసం వచ్చిందండి వాటర్ ట్యాంక్ పై ఎక్కేసరికి, అందుకే వాయిస్ పెద్దగా రావట్లేదు. ఇలాగే ఉంటుందండి చుట్టూరు చుట్టూరు పామాయిల్ తోటలో. ఎటు చూసిన పామాయిల్ తోటలేనండి. మరోవైపు ఏం ఫ్యాక్టరీలు. మా అయితే రెండు చర్చిలు ఉంటాయండి. ఇదేమో ఆర్సీఎం చర్చ్, అదొక చర్చ్. అవి కూడా చూపిస్తానండి మీకైతే. అది వెనక్కి కనిపిస్తుంది రైస్ మిల్ అండి. మా ఊర్లో ప్రతి ఇంటికాడ మామిడి చెట్టు కంపల్సరీగా ఉంటుందండి. మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు. చూసారండి ఎలాగున్నాయో మామిడికాయలు అయితే. ఇంత ముందండి మా ఊర్లో ఒక 5-6 సంవత్సరాల క్రితం మొత్తం తాటాకిళ్ళు, పెంకుటిల్లు ఉండేయండి. అయితే మొత్తం డాబాలు కట్టేశారండి. ఎక్కడో ఒక్క తక్కువ తాటాకిళ్ళు కనపడడం తక్కువ, ఉన్న ఇల్లు కూడా కట్టేస్తున్నారు. మొత్తం మీరు ఎక్కడ చూసినా పచ్చని చెట్ల మధ్యన మా ఊరి ఇల్లు. మేము చూసారా వెనకాల కూడా ఎలాగ ఉన్నాయో తోటలో, ఇళ్ళ మధ్యన చెట్లు. చాలా బాగుంటుందండి మా ఊరైతే. మా ఊరు మరియమ్మ గారి దేవాలయం అండి ఇదైతే. ఇది ఆర్సీఎం చర్చ్ అండి. ఇది మేము వెళ్ళే చర్చ్. ఇది ఇది మరొక చర్చ్ అండి ఇదైతే. అది ఆర్సీఎం చర్చ్, ఇది మరొక చర్చ్. యేసుక్రీస్తు దేవాలయము.
ఇదిగోండి, ఇది మా ఊరు స్కూల్ అండి. 5వ తరగతి వరకు ఉంది. ఇక్కడ నుంచి 1 నుండి 5వ తరగతి వరకు ఉంది. ఇక్కడ నుంచి తర్వాత వేరే ఊరు వెళ్ళడం అలా జరిగిద్ది. ఇదిగోండి అంబేద్కర్ విగ్రహం. ఇక్కడ అంబేద్కర్ జయంతి బాగా చేస్తామండి మేమైతే అంబేద్కర్ జయంతి రోజున. ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్ కనపడుతుంది కదా, ఇక్కడైతే వాలీబాల్ ఆడతారు కుర్రోళ్ళు. వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదండి, మా ఊరు రామాలయం అండి, ఇదేనండి. ఇది వేరే చెరువు అండి. ఇది రెండు చెరువులు ఇంకో చెరువు. ఇది ఈ చెరువుని పెద్దది చేస్తున్నారు, అందుకే ఇందులో వాటర్ అయితే లేవు. క్రొక్లేని మొన్నటిదాకా పనిచేసింది, వాన వచ్చిందని పని అయితే ఆపేశారండి. పల్లెటూరు అంటే ఈ ఈ పళ్ళ చెట్లు అన్నీ కామనేనండి. మామిడి చెట్లు, సీతాఫలాల చెట్లు, కొబ్బరి చెట్లు, జామ చెట్లు అన్నీ అన్నీ ఉంటాయి మాకు. ప్రతి ఇంటి దగ్గర ఉంటుందండి మామిడి చెట్టు అయితే. అందుకే మా వాళ్ళు ఎక్కువ కొనుక్కోరు. ఎవరింటి దగ్గర చెట్టు వాళ్ళకే సరిపోద్ది. పచ్చడికాయలకు కానీ తినేకాయలకు కానీ అన్నీ ప్రతి ఒక్కటే ఉంటుందండి వాళ్ళ ఇంటికాడ. ఇలా ఉంటుందండి మా ఊరైతే. మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా రజనీ ఏం చేస్తున్నావు? ఎర్ర టెండలో మన ఊరు చూపించాలని వెళ్ళొచ్చాం చింటూ నేనైతే.
దొండకాయలు కోస్తున్నాం.
దొండకాయలు వస్తున్నావా? ఏంటి చింటూ అలా కూర్చుండి పోయావు?
నీరసం వస్తుంది.
ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. వాటర్ తాగు.
సరే,
ఎండలో వచ్చామని మా అబ్బాయి అయితే డ్రింక్ తీసుకొచ్చి ఇచ్చాడండి నాకు. నువ్వు తాగావా? ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా ఊరు నుంచి చూపించాం కదండి. ఇలాగే ఉంటాయండి పల్లెటూర్లు అంటే, పచ్చదనం, వాటి మధ్యన ఇళ్ళు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.